అందరికీ నమస్తే అండి. సాక్షి యాంకర్ ఈశ్వర్ 10 ప్రశ్నలు ఈశ్వర్ ఈ మధ్యకాలంలో ఒక కొత్త రాగం అందుకున్నాడు. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నీ 75 ఏళ్ల గుండె పైన ఒట్టేసి చెప్పు చంద్రబాబు అని చెప్పేసి ఒక స్లోగన్ తీసుకున్నాడు. ఎప్పుడు మాట్లాడినా, ఎప్పుడు ఏ డిబేట్లో మాట్లాడినా ఒక 5 నిమిషాలు ఈ రచ్చ ఒకటి ఉంటుంది ఇది, ఒక 10 ప్రశ్నలు అని చెప్పి తీసుకొస్తాడు, ఒక ప్రాస, లాస్ట్లో ఒట్టు. నాకు తెలియక అడుగుతా, నువ్వు జర్నలిస్ట్వా లేదంటే ప్రభాస్ ఫ్యాన్వా? మాట్లాడుతూ ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట, ఒట్టేసి చెప్పు, వాళ్ళ మీద ఒట్టు వీళ్ళ మీద ఒట్టు, ఆ లెక్కలు లెక్కేసుకుంటే ముందు జగన్మోహన్ రెడ్డి ఒట్టేయమనాలా? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీ లాభం కోసం, నీ స్వలాభం కోసం ప్రభుత్వ మద్యం షాపుల దగ్గర ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని కాపలా పెట్టావు కదా, ఒట్టేసి చెప్పు, నువ్వు పెట్టావా లేదా? నువ్వు పింఛన్ ఇప్పుడు కావాలని చెప్పి ఇవ్వట్లేదు కదా, ఒట్టేసి చెప్పమను. ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు కదా. ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు, సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, విఆర్ఏలు, విఆర్ఓలు, ఈ వ్యవస్థ అంతా మన దగ్గర ఉంది. అయినా సరే ఎందుకు ఇవ్వట్లేదు? ఒట్టేసి చెప్పమని జగన్మోహన్ రెడ్డిని. ఒట్టేసి చెప్పడు. నువ్వు అడగొచ్చు కదా, ఎందుకంత బానిసత్వం ఈశ్వర్ మనకి? జగన్మోహన్ రెడ్డిని అడగొచ్చు కదా, ఏ పక్క రాష్ట్రాల్లో ఇవ్వట్లేదా పింఛను? వాలంటీర్ వ్యవస్థ అక్కడ లేదే, పక్క రాష్ట్రాల్లో వాలంటీర్ వ్యవస్థ లేదే, గత ప్రభుత్వాలు అమలు చేసినాయి కదా, గత ప్రభుత్వాలు అమలు చేసినాయి కదా, మరి ఇప్పుడే ఎందుకు వచ్చింది సమస్య చెప్పు. కావాలని ఇవ్వకుండా ఆపేస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి. పైగా మనదో బోకులో ప్రాస, ఆ ప్రాస వేసుకుని తయారైపోతాం మనం. మనం ఎందుకు మాట్లాడతాం, ఏం మాట్లాడతాం మనకే అర్థం కాదు. ఆ 10 ప్రశ్నలు అంతే. నువ్వు ఒక జర్నలిస్ట్ అని మర్చిపోయావు, పూర్తిగా వైసీపీ కార్యకర్తగా మారిపోయావు. సాక్షిలో కూర్చున్నావు కాబట్టి ఇంక నీకు నోటుకు వచ్చిన పేలాపనంతా పేలుతున్నావు. పేర్లు ఎన్ని రోజులు పేలుతావు? మహా అయితే ఒక 4 రోజులు పేలుతావు, అంతకుమించి పేలేది ఏమి ఉండదు. ఒక 4 రోజులే పేలేది, ఆ తర్వాత పేలతానికి కూడా ఏముండదు, మీ గాలి మొత్తం తీసేస్తారు అక్కడ. వద్దు, ప్రజలు మభ్య పెట్టద్దు. ఇంకా జనానికి సినిమా అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తి, కావాలని చెప్పేసి పింఛన్లు ఆపేసేటరా. ఏం పక్క రాష్ట్రాల్లో వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా సరే పింఛన్లు అందజేయలేదా? ఎన్నికలు కూడా అమల్లో ఉన్నా సరే పింఛన్లు ఇవ్వలేదా? అక్కడ ప్రజలు తీసుకోలేదా? మరి ఇక్కడ ఇత్తనికి ఏం పోయే కాలం మనకి? ఇక్కడ ఇత్తనికి ఏం పోయే కాలం మనకి? ఇవ్వడు, శవరాజకీయాలు చేయాలి. అక్కడ ఒకరో ఇద్దరు చనిపోయారనుకో వాళ్ళని తీసుకొచ్చేయాలి, శవరాజకీయాలు చేసేయాలి ఇక్కడ. అగో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చనిపోయారు పాపం, ఇదే ప్రచారం. ఈ సొల్లు మాటలు చెప్పకండి అయ్యా, విని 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 చిరాకు వచ్చింది. ప్రజలు నమ్మే పరిస్థితుల్లో కూడా లేరు మీ డైలాగులు, మీ మాటలోను. ఒక ప్రాస తప్పితే నీ దగ్గర ఏమి ఉండదు. గట్టిగా ఎవడన్నా నీకు ఎదురుగా ఆపోజిట్ డిబేట్లు ఎవడన్నా కూర్చొని ఒక 4 ప్రశ్నలు వేసారనుకో, బిక్కమొఖం వేసేస్తావు అంతే. బిక్కమొఖం వేసేసి తింగర తింగర సూపులు చూస్తావు. మరీ అంత భజన పని చేసి ఇంక తగ్గించేశ్వరా. అనవసరమైన బేలాపన, ఒట్టేసి చెప్పు, ఒట్టేయకుండా చెప్పు. జగన్మోహన్ రెడ్డి ఒట్టేయమని ఎవరి మీద ఒట్టేస్తారో చూద్దాం. అనవసరమైన డైలాగులు, అనవసరమైన ప్రాస.